సంభోగంలో భర్త మొరటుతనాన్ని ఎలా తప్పించాలంటే, చాలామంది మగవారు సంభోగంలో అమ్మాయిలతో మృదువుగా కాకుండా కాస్త కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారి మొరటితనంతో ఆ పని అంటేనే విసుగు వచ్చేలా చేస్తుంటారు. మరికొంతమంది అయితే అసలు సంభోగంలో పాల్గొనాలంటేనే భయపడతారు. అలాంటి వారి కోసం కొంతమంది వైద్య నిపుణులు చెప్పే సలహాలు చూద్దాం. అలాంటి దాంపత్య జీవితం సజావుగా సాగాలంటే దంపతులిద్దరి మధ్య ఏ విషయంలోనైనా సరైన అవగాహన ఉండాలి. ఒక్క సంభోగంలోనే కాక ప్రతి విషయంలోనూ ఒకరి ఆలోచన మరొకరు పంచుకునేలా ఉండాలి. అలా కాకుండా ఒకరిపై మరొకరు అధికారం చెలాయించే రేంజ్లో ఉంటే ఆ దాంపత్యాన్ని ఏమీ చేయలేము. అందుకోసమే చాలా మంది భార్యాభర్తలు సలహాల కోసం డాక్టర్ల దగ్గరకు వస్తుంటారు. వారిలో చాలా మంది సంభోగం విషయంలో కొందరు భార్యలదే తప్పు అని చెబుతుంటే, మరికొందరు కాదు మా భర్తలదే తప్పని చెబుతుంటారు. పెళ్లిళ్ళు అయిన కొత్తలో భర్తలు భార్య ఎలా చెబితే అలా వింటారు. తర్వాత రాను రాను వాళ్ల మాట వినడం మానేస్తారు. దాంతోనే ఇద్దరికి మనస్పర్ధలు ఎదురై చివరికి సంసార సుఖానికి కూడా దూరమవుతారు. చాలా మంది భార్యలు తమ పనులు చేయించుకోవడం కోసం, తన మాట నెగ్గించుకోవడం కోసం సంభోగాన్ని అస్త్రంలా వాడుతుంటారు. ఇలాంటి పరిస్థితుల్లోనే ఒకరికి ఒకరు దూరమవుతుంటారు. ఇలానే తరచూ జరిగితే భార్యపై భర్తకు ప్రేమ తగ్గిపోతుంది. తర్వాత కోరికలు కూడా కలగవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఏవైనా ఉంటే ముందుగానే సామరస్యంగా పరిష్కరించుకోవాలని, ఇలా ప్రతిదానికి బెడ్రూమ్తో ముడిపెట్టకూడదని చెబుతున్నారు. దానివల్ల భవిష్యత్తులో భర్త వేరే స్త్రీకి అలవాటయ్యే ప్రమాదం కూడా ఉంది. నాకు సంభోగంపై ఆసక్తి ఎక్కువ, కానీ ఆ ఆసక్తిని నా భర్త మొరటుతనంతో పోగొడుతున్నాడు. వింత వింత విధానాల్ని కాదంటే కసురుకోవడం, తిట్టడం, కొట్టడం చేస్తుంటారు. దీంతో భర్త పైన ప్రేమ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మీకు ఇబ్బందికరంగా ఉన్న విషయాన్ని సంభోగ సమయంలో కాకుండా వేరే సమయంలో మీ భర్తకు వివరించే ప్రయత్నం చేయాలని వైద్యులు సూచిస్తున్నారు. అలాగే భార్యలు ఎలాంటి పొజిషన్స్ అయితే ఇష్టపడతారు, దేన్ని బాగా ఎంజాయ్ చేస్తారు లాంటి విషయాలు ఓపెన్గా భర్తతో మాట్లాడటం వల్ల కొంతవరకు ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టవచ్చు అంటున్నారు.